9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్. గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయి మందిర్లో, శాంతిపురం బాబా టెంపుల్లో బాబాకి పంచామృత అభిషేకములు జరిగాయి.
అన్ని పువ్వులు.
మనసు వెండి కొండ.
ఇది గుడి గురు పౌర్ణమి చేస్తుంది 24వ సంవత్సరం అండి. ఇది గురు పౌర్ణమి చేయడం. ఇది మువ్వల తాతారావు గారి ధర్మకర్త.
ఏ ఏ ప్రాంతాల నుంచి?
పురం, సీతంపేట, మురళీనగర్,
మధురానగర్.
వీటి నుంచి వస్తారు.
ఈరోజు ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు?
ఈరోజు ఉదయాన్నే కాగడహారతి అండి. తర్వాత అభిషేకం, క్షీరాభిషేకం, పంచామృతాలు, మళ్ళీ అన్నాభిషేకం, తర్వాత అన్నదానం ఉందండి.
సుమారు ఎంతమంది భక్తులకు అన్నదానం చేస్తారు?
అన్నదానం దగ్గర 4000 మంది చేస్తారు.
4-5 వేల వరకు వస్తుంది.
మీకు ఇస్తున్నప్పుడు మీరు మాట్లాడతారు.
అయిపోయింది మామూలు హారతి. తర్వాత మళ్ళీ పల్లకి సేవ, మళ్ళీ 7 గంటలకి పుష్పాభిషేకం ఉంటుంది. స్వామికి మొత్తం పుష్పాలతో అభిషేకం ఉంటుంది.
మీరు చెప్పండి.
సంవత్సరాలుగా ఈ విగ్రహం పూజలు అనుబంధం ఉందండి. 2001లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిగింది. అప్పటి నుంచి గత 25 సంవత్సరాలుగా ఇదే కార్యక్రమాలు ప్రతి ఏడాది క్రమం తప్పకుండా చేయడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ
గత నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఒక 24 సంవత్సరాలు బట్టి తెలిసింది. మరి అప్పటి నుంచి ఇక్కడ మువ్వల తాతారావు ఆధ్వర్యంలో మరి ప్రతి ఏడాది అన్నదానం జరుగుతుందండి నిత్యంగా. ఎందుకంటే ఈ అన్నదానం కని విరిగిని ఒక లెక్కల్లో పెడతారు ఇక్కడ. ఎందుకంటే ఎవరు వచ్చినా లేదు అని లేదు, ప్రతి ఒక్కరికి పేద మధ్యతరగతి అందరూ కూడా అన్నదానం పెడుతూ ఉంటారు సారు. మరి అతని ఆధ్వర్యంలో మేము కూడా నడుచుకోవడం జరుగుతుంది.